జాక్ పాట్ ఛాన్స్ కొట్టేసిన ఐశ్వర్య రాజేష్ ఏకంగా వంద కోట్లు. ఐశ్వర్య రాజేష్ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో Trending కాదు, డబల్ రేంజ్లో అల్లాడించేసిన పేరు. నిజానికి ఐశ్వర్య రాజేష్ పై గతంలో ఎప్పుడు కూడా పాజిటివ్ కామెంట్స్ వినిపించలేదు. ఏదో వచ్చిన సినిమాలు చేసుకుని తన లైఫ్ ముందుకు తీసుకెళ్తుందనే రేంజ్లో మాట్లాడుకుంటున్నారు. అయితే ఎప్పుడైతే సంక్రాంతికి వస్తున్నాం సినిమా హిట్ అయిందో అప్పటి నుంచి ఐశ్వర్య రాజేష్ పేరు మారుమ్రోగిపోతుంది. ఇండస్ట్రీకి దొరికిన మరో సౌందర్య అంటూ కూడా చాలామంది జనాలు మాట్లాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఐశ్వర్య రాజేష్ ఖాతాలో ఒక బిగ్ బంపర్ ఆఫర్ వచ్చినట్లు వార్తలు కనిపిస్తున్నాయి. అది కూడా పాన్ ఇండియా ఫిలింలో. ఎస్, ఐశ్వర్య రాజేష్ ఓ బిగ్ బడా పాన్ ఇండియా ఫిలింలో భాగం కాబోతున్నట్లు ఓ న్యూస్ బాగా ట్రెండ్ అవుతుంది. ఇండస్ట్రీలో ఏ హీరోయిన్ హిట్ కొడితే ఆ తర్వాత హీరోయిన్ చుట్టే తిరుగుతూ ఉంటారు డైరెక్టర్లు. అది సర్వసాధారణమే. ఇప్పుడు ఆ లిస్టులోకే ఐశ్వర్య రాజేష్ చేరింది. ఐశ్వర్య రాజేష్కు సంక్రాంతికి వస్తున్నాం సినిమా తర్వాత చాలా చాలా బంపర్ ఆఫర్స్ వస్తున్నాయి. కానీ తొందరలో ఆమె కెరీర్ను డ్యామేజ్ చేసే పాత్రను మాత్రం ఒప్పుకోవడం లేదట. ఈ క్రమంలో sukumar దర్శకత్వంలో చరణ్ హీరోగా తెరకెక్కే సినిమాలో సెకండ్ హీరోయిన్గా ఐశ్వర్య రాజేష్ సెలెక్ట్ అయినట్లు న్యూస్ బయటకు వచ్చింది. sukumar ram charan కాంబో సినిమాలో ఐశ్వర్య రాజేషా అని షాక్ అయ్యే రేంజ్లోనే జనాలు మాట్లాడుకుంటున్నారు. sukumar దర్శకత్వంలో హీరోయిన్గా నటించాలంటే అదృష్టం ఉండాలి, పెట్టి పుట్టాలి అంటున్నారు జనాలు. మరి అలాంటి అదృష్టం ఐశ్వర్య రాజేష్ కొట్టేసింది. ఇక ఆమె లైఫ్ మొత్తం జిల్ జిల్ జిగా అంటున్నారు. చూడాలి మరి దీనిపై అఫీషియల్ ప్రకటన ఎప్పుడు వస్తుందో.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.